బహుశా దేశ చరిత్రలోనే విద్యుత్ శాఖల్లో పనిచేసేటువంటి కార్మికుల భద్రత కోసం మొట్టమొదటిసారి ఇంత పెద్ద ఎత్తున, గతంలో జీవిత బీమాలు ఉన్నప్పుడు ఐదు లక్షల వరకు ఉండేది. ఒకటేసారి కోటి రూపాయలు పైబడి బీమా ఏర్పాటు చేయడం అనేది కేవలం ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ క్యాబినెట్ చేయడం ఇంత గొప్ప కార్యక్రమం బహుశా కార్మికుల కోసం ఏ ప్రభుత్వం కూడా ఆలోచన చేసి ఉండవు. ఒక కార్మికుడు తను చేసే పని ప్రమాదకరమైనటువంటి పని అని తెలిసినప్పుడు కూడా గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా దీనిపై మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళందరికీ బీమా కోటి రూపాయలు పైబడి వచ్చాక తిరిగి ఆ కుటుంబంలో కంపాషనేట్ అపాయింట్మెంట్ పేరు మీద వాళ్ళకి ఉద్యోగ అవకాశం కూడా ఉంది. వాళ్ళకి ఉద్యోగం కల్పిస్తూ కుటుంబ సభ్యులకి మళ్ళీ ప్రమాద బీమాతో మరణించినటువంటి కుటుంబానికి కోటి రూపాయలు ఆర్థిక సహాయం వచ్చేటట్టుగా చేయడం, ఈ రెండు చాలా గొప్ప విషయాలుగా నేను భావిస్తా ఉన్నాను. దీన్ని ప్రభుత్వం ఆలోచించి సంపూర్ణంగా ఎగ్జిక్యూట్ చేసి దీన్ని కార్యరూపంలో తీసుకొచ్చిన సీఎండీని కూడా నేను రెడ్డి గారు ప్రత్యేకంగా మన ఎనర్జీ శాఖలో సింగరేణి కార్మికుల్లో ప్రవేశపెట్టాం. అలాగే ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ లో కొన్ని లక్షల మంది పనిచేసేటువంటి కార్మికులు పెద్ద ఎత్తున ఉపయోగపడే శాఖ. నిజంగా ఈ ప్రభుత్వం యొక్క బాధ్యతకి, నిబద్ధతకి, ఈ ఈ మనకున్నటువంటి కన్సర్న్, మానవత్వానికి ఒక ప్రతీకగా దీన్ని అందరం కార్మికులందరూ చాలా ధైర్యంగా, తర్వాత ఒక కాన్ఫిడెన్స్, సెక్యూర్డ్ ఫీలింగ్ తో మీ విధులు నిర్వర్తిస్తూ ఈ సమాజానికి, రాష్ట్ర ప్రజలకు కూడా సేవలు అందించవలసిందిగా.
ఈరోజు తెలంగాణ స్టేట్ యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ TGNPDCL CMD గారికి మన యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్కి, అదేవిధంగా మన ఎన్పిడిసిఎల్ కంపెనీ ఆఫీస్లో ఉన్నటువంటి అధికారులకు, అదేవిధంగా కరీంనగర్ సర్కిల్ ఎస్సీ గారికి, అదేవిధంగా డిఈ కరీంనగర్ రూరల్ డిఈ గారికి, అదేవిధంగా వాళ్ళ అధికారులకు అందరికీ ప్రత్యేకంగా యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకు అని అంటే జోగు నరేష్ అని ALM ఉండేవాడు. అతను చెంజర్ల సెక్షన్ కొండపలకల విలేజ్ లో ప్రమాదవశాత్తు పోల్పై నుండి కింద పడి చనిపోవడం జరిగింది. గత గత సంవత్సరం ఆరు పది రెండు వేల ఇరవై నాలుగు రోజున ఈ ఇన్సిడెంట్ జరిగితే ఎంబటే మన CMD గారు గతంలో ఏదైతే యూనియన్ బ్యాంక్ యూనియన్ బ్యాంక్ అధికారులతోని ఈ కోటి రూపాయల ఇన్సూరెన్స్ అగ్రిమెంట్ చేసుకున్నారో ఇమ్మీడియట్ గా బ్యాంకు వాళ్ళతోని సంప్రదింపులు చేసి దానికి సరి అయిన మెటీరియల్ ఏం కావాలో అది సమకూర్చి ఇమ్మీడియట్ గా మనం బ్యాంకుకు సమర్పించడం జరిగింది. దానికి మన ఎన్పిడిసిఎల్ అధికారులు అందరూ చాలా శ్రమించి ఆ కోటి రూపాయల ఇన్సూరెన్స్ రావడానికి చాలా దోహదపడడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే United electricity employees union company అధ్యక్ష కార్యదర్శులు, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు ఎప్పటికప్పుడు మేనేజ్మెంట్ తోని ఈ విషయమై చర్చించి చర్చలు జరిపి చేయడం జరిగింది. ఆ దానికి అనుకూలంగానే CMD గారు ఒకటే రోజులో ఉద్యోగం ఇప్పించడం, ఒకటే రోజులో బెనిఫిట్స్ కూడా ఇప్పిడే ఇప్పించడం జరిగింది. అదే విధంగా గవర్నమెంట్ కూడా ఈ విషయం తెలవాలని మన తెలంగాణ గవర్నమెంట్ కూడా ఈ భట్టి విక్రమార్క గారి చేతుల మీదుగా ఈ ప్రోగ్రామ్ చేసి మనకు ఆ ఆర్డర్ కాపీ, బెనిఫిట్స్, కోటి రూపాయల ఇన్సూరెన్స్ అన్ని ఇప్పించిండ్రు. కాబట్టి ప్రత్యేకంగా Telangana northern power distribution C M D గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఎప్పుడైతే ఎన్పిడిసిఎల్ CMD గారు ఈ యూనియన్ బ్యాంకుతో అగ్రిమెంట్ చేసుకున్నారో అదే విధంగా దాని తర్వాత ఎస్పీడిసిఎల్ లో కూడా మన యూనియన్ గా మన యూనియన్ గా చేసి ఆ లెటర్ ఇచ్చి అక్కడ కూడా చేయడం జరిగింది. అది అయిపోయిన అనంతరం ట్రాన్స్కోలో కూడా ఈ రీసెంట్ గా మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మన యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ గా అదే విధంగా జేఏసీగా ఎక్కువ ప్రెషర్ తీసుకొచ్చి ట్రాన్స్కో మీద ఆ అగ్రిమెంట్ అయ్యేటట్టుగా చూసింది Telangana state united electricity employees union. కాబట్టి కార్మికులకు ఒకటే చెప్తున్నాం, ఏది కూడా కోటి రూపాయలు వస్తుందనే ఆలోచన పెట్టుకోకుండా మన సేఫ్టీ, మన జాగ్రత్తలు మనం తీసుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుతా ఉన్నాం. అదే విధంగా ఈ అకౌంట్ ఏదైతే ఉన్నదో మనం బ్యాంకుకు పోయి మన పర్సనల్ గా శాలరీ అకౌంట్ అయిందా కాలేదా అనేది కూడా ప్రతి కార్మికుడు ఈ రోజు నుంచి అది చెక్ చేసుకొని ఉండాలని చెప్తా ఉన్నాం. ఎందుకంటే యూనియన్ బ్యాంకు అదే విధంగా ఎస్బీఐ బ్యాంకు కూడా ఈ రోజు ఆ ఎంఓ చేసుకున్నది కాబట్టి ప్రతి కార్మికుడు ఎస్బీఐ అకౌంట్ ఉన్నా యూనియన్ బ్యాంక్ అకౌంట్ ఉన్నా ప్రతి ఒక్క కార్మికుడు పోయి నాది శాలరీ అకౌంట్ అయిందా కాలేదా చూసుకోవాలి. అదే విధంగా పనిచేసేటప్పుడు కూడా సేఫ్టీ ప్రికాషన్స్ వాడుకుంటూ చూసుకోవాలని కోరుతా ఉన్నాం. మళ్ళీ మళ్ళీ ప్రతి ఒక్క ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం. యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున ఈ తెలంగాణ గవర్నమెంట్ కు, అదే విధంగా ఎన్పిడిసిఎల్ CMD గారికి, అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.